ఉప్పల్వై గ్రామ పంచాయతీలో గ్రామ పంచాయతీ సెక్రటరీ స్వర్ణలత ఆధ్వర్యంలో కలోజీ నారాయణరావు నూట పదకొండవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండలం ఉప్పల్వై గ్రామంలో గ్రామ పంచాయతీ సెక్రటరీ స్వర్ణలత ఆధ్వర్యంలో కలోజీ నారాయణరావు నూట పదకొండవ ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు మనం కాలోజీ నారాయణరావు నూట పదకొండవ జయంతి సంబరాలను నిర్వహించుకుంటున్నాం ఈయన కర్ణాటకలో పుట్టింది వరంగల్కి వచ్చి స్థిరపడ్డారు తను మంచి ప్రజాకవి ఒక్క సిరా చుక్క లక్ష మెదళ్ళ కదలిక అని నినాదంతో అందరినీ చైతన్యపరచుండు అదేవిధంగా విద్యకి ఉన్న ప్రాముఖ్యాన్ని తెలియపరిచిండు బ్రతుకు నీది చావు నీది బ్రతుకంతా దేశానిది అని మనకి చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి తెలంగాణ కోసం చాలా పోరాడేళ్ళు స్వతంత్ర సమరయోధుడు అన్నిట్లో పార్టిసిపేట్ చేసిండు ఇప్పుడు తన పేరు మీద కాలోజీ కళాక్షేత్రం వరంగల్లోని హన్మకొండలో నిర్మించడం జరుగుతుంది అతని పేరు మీద వైద్య వైద్య యూనివర్సిటీకి కూడా పేరు పెట్టడం జరిగింది అది కూడా వరంగల్లో తను మంచి ప్రజాకవి స్వతంత్ర సమర యోధుడు నెక్స్ట్ విద్యా తత్వాన్ని చాటి చెప్పిన మహోన్నత వ్యక్తి రావుకి పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మ విభూషణ్ అవార్డు కూడా రావడం జరిగింది తను నా గొడవ ఆత్మకథను కూడా రాయడం జరిగింది చాలా మంచి ప్రాచురణ ఉన్న ప్రజా